ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కుమారుడు హర్షరెడ్డి నిర్వహిస్తున్నటువంటి రాఘవ కన్స్ట్రక్షన్ పైన గచ్చిబౌలి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎందుకు ఏంటని చూసుకుందాం. ఎలాంటి ప్రమాదం ఇక పొంచి ఉంది. ఇక బంజారాహిల్స్లో బిఎన్ రెడ్డి కాలనీకి చెందిన పల్లవి ఎస్ షా అనగా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనమాట. ఎఫ్ఐఆర్లో నమోదైన వివరాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. సో ఇక రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్ష రెడ్డి నిర్వహిస్తున్నటువంటి రాఘవ కన్స్ట్రక్షన్ పైన గచ్చిబౌలి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బంజారాహిల్స్లో బిఎన్ రెడ్డి కాలనీకి చెందిన పల్లవి ఎస్ షా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. ఇక ఎఫ్ఐఆర్లో నమోదైనటువంటి వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. రంగారెడ్డి జిల్లా వట్టి నాగులపల్లిలో సర్వే నెంబరు 245-19లోని తమ భూమిని న్యూ జెన్ బిల్డర్స్ యజమాను సుధీర్ షా, అదేవిధంగా అవినాష్ షా, అక్షయ్ షా, అమృత షాలు అక్రమంగా చూడబడ్డారని పల్లవి నంబర్ 30వ తేదీ మధ్యాహ్నం గచ్చిబౌలిలో పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక నవంబర్ 29వ తేదీన అర్ధరాత్రి సమయంలో కూడా తమ భూమిలోకి 4 జేసీబీలు, 70 మంది బౌన్సర్లు ప్రవేశించారని, చాలామంది మాస్కులు వేసుకొని వచ్చారని పేర్కొంది. ఇక అదేవిధంగా తమ ఉద్యోగులు అయినటువంటి శివ చరణ్ తండ్రి పేరును హోరిల్ ప్రసాద్, శ్రీను తండ్రి పేరును హనుమంత్, అదేవిధంగా దారంపాల్ పైన భౌతిక దాడి చేసిన నానాబూతులు తిట్టారని, అదేవిధంగా వారిని నిరోధించడానికి తమ ఉద్యోగులు ప్రయత్నించినప్పటికీ వినిపించకుండా గోశాలను ధ్వంసం చేశారని, అక్షయ్ షా, ప్రశాంత్ ఇక అవినాష్ల అక్రమంగా తమ భూమిలోకి ప్రవేశించి సెక్యూరిటీ సిబ్బంది టెంట్ను తొలగించారని, గోశాలలో ఫ్యాన్లు తీసివేసి వారి ఫోన్ల నుంచి లాక్కున్నారని, ఇది రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీకి చెందిన స్థలం అని వచ్చిన వాళ్ళు తమ సిబ్బంది బెదిరించారు. రిజిస్ట్రేషన్ ఏదైతే నంబర్ లేని 4 జేసీబీలతో వచ్చి సైట్లో రచ్చరచ్చ చేశారన్నమాట. ఇక TS 22 TA కింద 1011 కావచ్చు, TS 09 FV కావచ్చు, 4595, ఇక టీఎస్ అదేవిధంగా నంబర్లు ఇవన్నీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట ఫిర్యాదులో మొత్తం మీద అయితే. సో ఇక ఇందుకు సంబంధించి ఇవన్నీ కూడా ఫిర్యాదులో భాగంగా సెక్షన్లు అయితే ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ అనిల్ కుమార్ అయితే అప్పగించడం జరిగింది. మొదటి నిందితుడు సుధీర్ షా, రెండో నిందితుడిగా అవినాష్ షా, మూడో అక్షయ్ షా, ఇక నాలుగో అమృత్ షా, అదేవిధంగా ఐదు ప్రశాంత్తో పాటు ఇతర చేర్చారు. ఇక ఆరో నిందితుడిగా న్యూజెన్ బిల్డర్గా, ఏడవ నిందితుడిగా రాఘవ కన్స్ట్రక్షన్ బిల్డర్గా నమోదైందనమాట.